అంధకారంలోకి నెల్లూరు జిల్లా రైతాంగం భవిష్యత్తు వెళ్లిపోయిందని మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సాగునీరు లేక రైతాంగం తీవ్రంగా నష్టపోతుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి నిర్లక్ష్యంగా వ్యవహరించడం దారుణమన్నారు. మా ప్రశ్నలకు ఇరిగేషన్ శాఖ అధికారులు కాని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గాని సమాధానం చెప్పే పరిస్థితిలో లేకపోవడం దారుణమని ఆరోపించారు. ఐఏబీ మీటింగ్లో మంత్రి, కలెక్టర్ ఇద్దరు దగ్గరుండి అధికారులచే తప్పుడు సమాధానాలు చెప్పిస్తూ మాట్లాడించడం సిగ్గుచేటన్నారు. నేను నా రాజకీయ జీవితంలో 40కు పైగా ఐఏబీ మీటింగులు చూశాను, కానీ ఎప్పుడూ ఇలా అధికారులు మాట్లాడడం చూడలేదని ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా జడ్పీ కార్యాలయంలో ఐఏబీ సమావేశం అనంతరం ఆనం మీడియాతో మాట్లాడారు.
దురదృష్టం, బాధాకరం. ఇవాళ ఎంతమంది మీ ఎన్ని చెప్పినా ఈ జిల్లా రైతాంగం యొక్క సమస్యల పరిష్కారానికి ఈ ప్రభుత్వం ఒక్క క్షణం కూడా ఆలోచించే పరిస్థితి లేదు. మేము ఏదైనా చెప్పాలని అనుకున్నా సహనం లేక, ఓర్పు లేక అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం కూడా నిర్లిప్తతను వ్యక్తం చేస్తూ వచ్చారు. ఎంతసేపు ఎన్ని రకాలుగా మేమే కాదు, రైతు సంఘాల ప్రతినిధులు, రైతు ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వానికి కనీసం చీమ గుట్టినట్టు కూడా లేదు. గత ఖరీఫ్ రబీలో వాళ్ళు చేసినటువంటి తప్పిదాల వల్ల కొంతమంది అవగాహన లేని అధికారులు, కొంతమంది ప్రజాప్రతినిధుల ఒత్తిడి వల్ల దాదాపు 32 టీఎంసీల నీరు వృధా చేశారు సోమశిల, సంగం, నెల్లూరు బ్యారేజీల కింద. ఈ నీరు ఎక్కడికి వెళ్ళింది, ఏమవుతుంది అని అంటే సమాధానం అధికారుల దగ్గర నుంచి రావడం లేదు. పైపెచ్చు కాలువలకు పూడిక తీసి నీరు ఇచ్చారా అంటే 3 సంవత్సరాలుగా కాలువలకి పూడిక తీయమని చెప్పి మంజూరు తీసుకుంటున్నారే తప్ప ఆ పూడికలు తీసిన దాఖలాలు లేవు. ఎక్కడైనా కొంతమంది రైతులు స్వయంగా ఆ పనులు చేస్తే 3 సంవత్సరాలుగా వాళ్ళకి డబ్బు ఇవ్వని పరిస్థితి. జాతీయ ఉపాధి హామీ పథకం కించి డబ్బు రావాల్సి ఉంటే బిల్లులు చేసి పెట్టారు కానీ డబ్బు ఇవ్వలేదు. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పథకం కింద పనులు చేయిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వలేదు. రైతాంగానికి నీటి సరఫరాలో ఇబ్బంది కలుగుతూ ఉంది.
వీటితో పాటు 30 టీఎంసీల నీరు వృధా అయిపోయిందని అంటే అధికారులు ఎంత నిర్లక్ష్యంగా, ఎంత నిర్లజ్జగా వాళ్ళు సమాధానం చెప్పారంటే, శాసనసభ్యులు పునశ్చరణ చేసుకొని వస్తే నీరు ఎక్కడికి పోయింది, నీరు ఎక్కడ ఇచ్చాము అనేది మీకు అర్థమవుతుంది అని చెప్పారు. అంటే మేము పునశ్చరణ చేసుకోవాలి, వాళ్ళు చేసిన తప్పిదాన్ని ఒప్పుకోవడం లే, దాన్ని సమర్థిస్తున్నారు ప్రభుత్వ పెద్దలు, జిల్లా అధికారులు. ఇంతకన్నా దారుణం 40 సంవత్సరాల్లో దాదాపు ఒక 25-30 ఐఏబి మీటింగులు చూసుంటాను, నేను కూడా ముఖ్య అతిథిగా పాల్గొని ఉంటాను. అధికారులు ఇంత నిర్లక్ష్య వైఖరితో ఇంత సిగ్గుమాలి సమాధానాలు చెప్పడం అనేది నేను మొట్టమొదటిసారి ఇవాళ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ఉండి పక్కన కూర్చొని ఈ జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన సమాధానాలు ఇప్పించారంటే ఇంతకన్నా సిగ్గు చేటు ఇంకొకటి లేదు. సిగ్గుతో తలబించుకోవాలి ఎవరైనా సరే. ప్రజాప్రతినిధులకు విలువ లేనటువంటి సమావేశాలు. నేను ఈ ప్రభుత్వంతో, ఈ పార్టీతో విభేదించిన తర్వాత అన్ని ప్రభుత్వ కార్యక్రమాలకి రాకుండా నేను తప్పుకున్నాను. కానీ ఇవాళ నెల్లూరు జిల్లా రైతాంగం అన్యాయం అయిపోతుంది, కరువు బారిన వాళ్ళు బాధపడుతున్నారు, కరువు కరాళ నృత్యం చేస్తుంది నెల్లూరు జిల్లాలో, కరువు పీడిత ప్రజల్ని ఆదుకుందాము, మనకు తోచిన సలహాలు ఇద్దాము, ఈ సలహా మండలికైనా వస్తే మమ్మల్ని పునశ్చరణ చేసుకోమన్నారే తప్ప వాళ్ళు మంచి ఆలోచనతో పునరంకితమవుతామనే ఆలోచన ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధికారానికి కానీ లేదు అనేటువంటి విషయం ఇవాళ చాలా బాధాకరం. ఇవాళ రైతులకి పంటకు నీళ్లు ఇవ్వలేమంటారు. పోయినసారి విడుదల చేసిన నీళ్ళు ఏమైనాయి అంటే సమాధానం చెప్పరు. పంట కాలువలు పూడికలు ఎందుకు తీయించలేదని అంటే తీయించాము, బిల్లులు పెట్టాము, డబ్బులు రాలేదంటారు. మరి డబ్బు రాకపోతే మళ్ళీ ఎవరు పనిచేస్తారంటే సమాధానం లేదు. ఎన్ఆర్ఈజిఎస్లో లేదు, ఆపరేషన్ మెయింటెనెన్స్లో లేదు, ఎక్కడ కూడా డబ్బులు లేవు అనే సమాధానం తప్ప మరొకటి లేదు. ఈ జిల్లాకి వరప్రసాదం సోమశిల ప్రాజెక్టు. అంతటి వరప్రసాదమైన సోమశిల ప్రాజెక్టుని 2021లో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి రాయలసీమలో ఉన్నటువంటి అనేక వాగులు వంకలు పొంగి సోమశిల ప్రాజెక్టే దెబ్బతినిపోయి కొట్టుకుపోద్దా అనేటువంటి ప్రమాదం ఏర్పడితే, సోమశిల ప్రాజెక్టులో ఏప్రాన్లన్నీ దెబ్బతినిపోతే, అక్కడ ఉన్నటువంటి ప్రొటెక్షన్ వాల్స్ అన్నీ కొట్టుకుపోతే, నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, కోవూరు నియోజకవర్గాల్లో కరకట్టలు తెగగొట్టుకొని పోయి గ్రామాల ఊళ్ళు అన్నీ మునిగిపోతే, వాటి రిపేర్లకు డబ్బు కావాలంటే పనులు చేయించి 100 కోట్ల రూపాయల మేర ఇవాళ ఆ పనులకి డబ్బులు వసూలు ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం 3 సంవత్సరాల నుంచి. సోమశిల ప్రాజెక్టులో టెండర్ పిలిచారు, పనులు మొదలుపెట్టి డబ్బులు అడిగితే మా దగ్గర డబ్బు లేవు అని అంటే సోమశిల ప్రాజెక్ట్ చేసే కాంట్రాక్టర్లు వాళ్ళు సోమశిల ప్రాజెక్టును వదిలేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. మీరు డబ్బు ఇవ్వరు కాబట్టి మీ పని మేము చేయము. ఉత్తర దక్షిణ కాలువల్ని వెడల్పు చేద్దామని చెప్పి సాంకేతిక నైపుణ్యం తెలియనటువంటి వ్యక్తులు దాన్ని ఉత్తర దక్షిణ కాలువలను వెడల్పు చేద్దామంటే వెంటనే టెండర్ పిలిచి దాన్ని పగలగొట్టి ఆ టెండర్కి సంబంధించినటువంటి కమిషన్లు పొంది ఇవాళ ఆ కాలువలను పగలగొట్టేసిన తర్వాత 12,000 క్యూసెక్కులు పోతున్నటువంటి ఎస్కేఎఫ్ఎఫ్ ఇవాళ 6,000 క్యూసెక్కులు పోయే పరిస్థితి లేదు. అదేమంటే 9,000 దశ పోతానని ఎస్సీ అంటాడు. ఉత్తరపు కాలువ రాళ్లపాడు దాకా పోవాలి కదా, దాన్ని వెడల్పు చేసే ప్రక్రియ మొదలైంది. ఏం చేశారంటే అది కూడా పనులు ఆపేశాం, డబ్బులు లేవు అంటారు. సోమశిల ప్రాజెక్టుకి డబ్బు లేదు, సోమశిల ఉత్తరపు దక్షిణపు కాలువలకి డబ్బు లేదు, కండలేరు రిజర్వాయర్కి వచ్చే కాలువకి డబ్బు లేదు. ఈ జిల్లాలో రైతాంగం తవ్వుకోవాల్సిన కాలువలకి పూడికలు తీసుకోవడానికి డబ్బు లేదు, నీళ్ళు ఇచ్చే అవకాశం లేదు. ఇవన్నీ మేము అడుగుతూ ఉంటే సమాధానం చెప్పుకోలేనటువంటి ప్రభుత్వం, అధికార యంత్రాంగం వాళ్ళు చెప్పినటువంటి చివరి మాట పునశ్చరణ చేసి మాట్లాడితే బాగుంటుందని మమ్మల్ని అన్నారు. 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఐఏబి సమావేశంలో ఈ జిల్లాలో రైతు పక్షపాతిగా ఉండి అనేక ఐఏబి సమావేశాల్లో సభ్యుడిగా పనిచేసి ఈ జిల్లా రైతాంగానికి నీళ్లు ఎట్లివ్వాలి, తక్కువ నీరు ఉన్నప్పుడు కూడా రైతాంగానికి పంటలు ఎట్ట పండించాలని ఆలోచన చేసి సలహా ఇచ్చి నడిపినటువంటి వాళ్ళని నన్ను పట్టుకొని ఇవాళ పునశ్చరణ చేసుకొని రమ్మని చెప్పి అధికారులు అంటుంటే దాన్ని వింటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, జిల్లా కలెక్టర్లు నిస్సహాయులై వేదిక మీద ఉన్నారు. కాబట్టి ఇక ఈ సమావేశంలో న్యాయం జరగదు. ఈ జిల్లా రైతాంగానికి మేలు జరిగే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. ఈ జిల్లా రైతాంగం కోసం పోరాటాలే లక్ష్యం. ఇంకా అందరం పోరాటంలోనే ఉండాలి తప్ప మరొకటి కాదు అని చెప్పి మాట్లాడి మా బాధను వ్యక్తం చేసి ఈ సమావేశం నుంచి మేము వాకౌట్ చేస్తున్నాము. మాకు సంతృప్తికరమైన సమాధానం అధికారులు కానీ, ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఇవ్వటం లేదు కాబట్టి ఈ సమావేశంలో మేము కొనసాగలేము అని చెప్పి మేము బయటకు వచ్చాం. నాతోటి సోదరుడు శ్రీధర్ రెడ్డి గారితో అనేక మంది నీటి సంఘాల నాయకులు వచ్చారు. ఇంకా కొంతమంది లోపల ఉన్నారు. చివరి ప్రయత్నం కూడా చేస్తున్నారు. చేసినా ఫలితం అయితే ఒకటే. కాబట్టి దయచేసి వాళ్ళ నెల్లూరు జిల్లా రైతాంగ భవిష్యత్తు అంధకారం అయిపోయింది.
ఇవాళ ఈ అంధకారం నుంచి రైతాంగాన్ని కాపాడేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లేదు. ఈ ముఖ్యమంత్రికి ఈ జిల్లా రైతాంగం పట్ల నిర్లక్ష్యం, నిర్లిప్తత, ఈ రైతాంగానికి మేలు చేద్దాము, ఇరిగేషన్ సిస్టమ్ని డెవలప్ చేద్దామనే ఆలోచన జిల్లా ఇన్ఛార్జి ఇరిగేషన్ మంత్రి అయినటువంటి ఆయనకి లేదు. ఈ జిల్లా మంత్రిగా ఉన్నటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరికీ నాయకుడైనటువంటి ముఖ్యమంత్రి కానీ పూర్తిగా ఈ జిల్లా రైతాంగాన్ని నట్టేట ముంచి కరువు బారిన ఉండి కరువులోనే ఇంకా కొనసాగాలనేటువంటి ఉండాలని చెప్పి కోరికతో వాళ్ళు ఈ ఐఏబీ పెట్టారే తప్ప మరొకటి కాదు అని చెప్పి తెలియజేస్తూ.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.